అందరికీ వందనములు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి పునరుత్థానపు రోజు పద్దెనిమిదవ తారీఖు మరి మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యం చూసినట్టే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం నేను చదువుతున్నా చూడండి. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచుండు నిమిత్తం విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడదును. కాబట్టి ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను మనం విన్నట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం, బలహీనత యందు నా నా శక్తి పరిపూర్ణమగుచున్నది అని దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. అసలు ఏ బలహీనతల యందు ఆయన యొక్క శక్తి పరిపూర్ణమగుతుంది అని అంటే రండి, ఏ బలహీనత అవి చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం మనం చదువుతాం. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు, అంటే ముల్లే ఒక బలహీనత. కాబట్టి అపోస్తలుడైన పౌలు యొక్క జీవితాన్ని మనం జాగ్రత్త ప్రశ్న జాగ్రత్త గమనించినట్టయితే, ప్రశ్నించడం కాదు గమనించినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు యొక్క జీవితంలో ఒక ముళ్ళు ఉంటూ వస్తుంది. కాబట్టి ఈ ముల్లే చాలా బలహీనతగా మారుతూ వచ్చింది. కాబట్టి పౌలు యొక్క జీవితంలో ఉన్నటువంటి ముళ్ళు తన జీవితానికి ఎంతో బలహీనతను తీసుకొచ్చిందిగా కనపడుతుంది. ఆ ముళ్ళును బట్టి పౌలు అనేక పర్యాయములు బలహీనుడవుతూ వస్తున్నాడు. ఈ అనేక పర్యాయములు మన జీవితాల్లో కూడా ఎన్నో ముళ్ళులు ఉంటాయి, ఎన్నో ముళ్ళులను ప్రభు పెడతాడు. ఆ పెట్టడం ద్వారా మనం బలహీనులుగా చేయబడుతూ వస్తాం. అయినప్పటికీ ప్రభు మాట్లాడుతూ వస్తున్నాడు కదా, నా బల ప్రభు అంటున్నాడు కదా, నాకు బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుతుందా పరిపూర్ణమగుతుంది అంటున్నాడు. కాబట్టి ఎన్నో ముళ్ళులు మన జీవితంలో ఉండా, ఎన్నో ముళ్ళులు మనకు బలహీనతలో బలహీనతలాగుండా, ఎన్నో ముళ్ళులు మనల్ని బలహీనపరిచినప్పటికీ, ఎన్నో ముళ్ళులు మనల్ని బలహీనులుగా చేస్తున్నప్పటికీ దేవుని యొక్క శక్తి మనకు పరిపూర్ణమయ్యేదిగా ఉంటుంది. దేవుని యొక్క కృప ద్వారా దేవుని యొక్క శక్తి మనకు పరిపూర్ణం చేయబడుతూ వస్తుంది. ఇది మొద మొదటిది. కాబట్టి ఏ బలహీనత అంటే ముళ్ళే ఒక బలహీనత. ఇలాంటి ముళ్ళు బలహీనతలో బలహీనతగా ఉండటం ద్వారా పౌలు యొక్క జీవితం బలహీనమవుతున్నప్పుడు దేవుని శక్తి పౌల్ని బలపరిచేదిగా ఉంటుంది. ఇది మొదటిది. రెండవదిగా చూసినట్టయితే ఏ రెండవదిగా ఏ బలహీనత అంటే ఒకటి ముల్లే బలహీనత. రెండు రెండవదిగా చూసినట్టయితే నేను చదువుతున్నా చూడండి మధ్య నుండి, నా శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికంగా హెచ్చిపోకున్నట్లు, అంటే హెచ్చించబడకోకుండా ఉండే ముళ్ళు.
కాబట్టి ఇక్కడ మనం రెండో కోణంలో చూసినట్టయితే హెచ్చైన జీవితం లేకుండా ఉండటం కొరకు, అంటే హెచ్చింపు జీవితాన్ని లేకుండా ఉండటానికి దేవుడు ఒక ముళ్ళుని పెడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మనం చూసినట్టయితే హెచ్చింపు లేనటువంటి జీవితం అంటే హెచ్చించబడే జీవితం తనలో ఉండకోకుండా ఒక ముళ్ళు లాంటిది పెట్టాడు దేవుడు. అంటే మానవుడి జీవితంలో హెచ్చించుకునేటువంటి అనుభవం ఉంటుంది, అదే మానవుడికి ముళ్ళులాగా మారిపోతుంది. హెచ్చించబడే జీవితమే మానవుడికి బలహీనత. కాబట్టి హెచ్చించబడుకోకుండా హెచ్చించబడే జీవితం మానవుడిలో లేకుండా ఉండటం కొరకు మానవుడిలో ఉండే ఆ బలహీనతను తీసివేస్తున్నాడు యేసుప్రభువారు. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే హెచ్ అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము అని రాయబడుతూ వచ్చింది. అంటే హెచ్చించబడేటటువంటి అనుభవం ఉంది, అదే ఒక ముళ్ళు. మానవుడి జీవితంలో హెచ్చి హెచ్చింపు ఒక ముళ్ళు ఉంది. అంటే మానవుడు హెచ్చించుకోవడం తన యొక్క నైజం. ప్రతి మానవుడు కూడా తను తను హెచ్చించుకోవడం అనేది ఒక నైజం. కాబట్టి ఉదయకాలం పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావర్తని పునరుద్ధాన రోజు ఉంటున్న మన జీవితంలో ప్రభా నా దేహంలో ముళ్ళుంచావు, నా బ నా దేహంలో ముళ్ళుంచడం ద్వారా ఆ ముళ్ళు నన్ను బ బలహీనపరిచినప్పుడు నీ శక్తి నాకు పరిపూర్ణం అవుతుంది. అందుని బట్టి నీ కృతజ్ఞత ప్రభు నీ ఉదయకాలం పడకల మించి నడదని పునరుద్ధాన రోజు ప్రభుని ఆరాధన చేద్దాం. రెండు, ప్రభా నా జీవితంలో హెచ్చించుకునేటటువంటి అనుభవం ఉంది, అంటే హెచ్చించుకుంటున్నటువంటి అనుభవం కలిగిన జీవితం నాలో ఉంది. కాబట్టి ప్రభా హెచ్చించుకుంటున్న అనుభవం కలిగిన నా జీవితంలో నువ్వు ముళ్ళుగా పెట్టడం ద్వారా ఆ హెచ్చింపు జీవితాన్ని తీసివేయడం కొరకు ఒక ముళ్ళు నాలో పెట్టడం ద్వారా ప్రభా నా జీవితంలో ఆ హెచ్ ఎప్పుడైతే హెచ్చించుకుంటున్నానో ఆ బలహీనత నాలో ఉన్నప్పుడు దాన్ని సరిచేసి ప్రభా నీ పునరుద్ధాన శక్తి ద్వారా నన్ను సరిచేస్తున్నావు ప్రభా అని ప్రభుని ఆరాధించే వారు ఉంటున్నాం. మూడోదిగా మనం చూసినట్టయితే ఏ బలహీనత? ఒకటి ముళ్ళు, రెండు హెచ్చించుకునే బలహీనత. ఒకటి ముల్లే బలహీనత, రెండు హెచ్చించుకునేదే బలహీనత. మూడోదిగా చూసినట్టయితే రండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ప- పన్నెండో అధ్యాయము ఏడవ వచనంలోనే నేను చదువుతున్న చివరిలో చూడండి, ఆ నన్ను నలగొట్టుటకు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక నలగొట్టబడటమే ఒక బలహీనత. ఒక మాటలో చెప్పాలంటే ఒకటి ముళ్ళన్నది ఉంది, అదొక బలహీనత. హెచ్చించుకునేది ఉంది, అదొక బలహీనత. మూడో బలహీనత ఏంటంటే నలగొట్టబడటం. అంటే ప్రతిసారి నలగొట్టబడేటువంటి మానవుడి జీవితంలో బలహీనతలు వచ్చేస్తాయి. ప్రతి దాంట్లో ప్రతి విషయంలో మానవుడు నలగొట్టబడటం ద్వారా బలహీనుడు అవుతూ వస్తాడు. చూడండి, ఒక చేయి నలిగిపోయింది అనుకో బలహీనుడు, కాలు నలిగిపోతే బలహీనం, ఏదన్నా కళ్ళు నలిగిపోయినా, తల నలిగిపోయినా, దేహం నలిగిపోయినా బలహీనం అవుతూ వస్తాం. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్త గమనించినట్లయితే బలహీనతలు అంటే నలగొట్టబడుతుంది. నలగొట్టబడినటువంటి బలహీనతల్లో ఉంటూ వచ్చాడు. అంటే నలిగిపోయినటువంటి బలహీనతలు, ఒక మాటలో చెప్పాలంటే నలిగిపోయినటువంటి బలహీనతల్లో ఉన్న వ్యక్తికి దేవుడు తన శక్తినిచ్చి బలపరిచేవాడు ఉంటున్నాడు. ఒకటి ముళ్ళనే బలహీనత ఉన్న వ్యక్తికి తన శక్తినిచ్చి బలపరుస్తున్నాడు. హెచ్చించుకుంటున్న వ్యక్తికి, హెచ్చించే హెచ్చించబడేటటువంటి జీవితం కలిగిన వ్యక్తికి తన తన శక్తినిచ్చి బలపరుస్తున్నాడు, ఆ హెచ్చింపు జీవితాన్ని తీసేస్తున్నాడు. మూడు, నలగొట్టబడిన వ్యక్తి అంటే నలిగిపోయినటువంటి వ్యక్తికి తన యొక్క బలాన్నిచ్చి బలప తన యొక్క శక్తినిచ్చి బలపరిచేవాడు ఉంటున్నాడు. ఇక ఐదోదిగా చూసినట్టయితే, ఆ క్షమించండి, నాలుగోదిగా చూసినట్టయితే ఇక్కడ రాయబడుతుంది, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయంలో చూసినట్టయితే సాతాను యొక్క అంటే సాతాను యొక్క అనుభవం మనలో ఉండకూడదు. అంటే సాతాను యొక్క జీవితం మనలో ఉండటం ద్వారా, సాతాను యొక్క అనుభవాలు మనలో ఉండటం ద్వారా ఏం జరుగుతూ వస్తున్నాయి? మనమంతా కూడా ఎంతో నష్టపోయే వారు ఉంటున్నాం. అయితే సాతాను యొక్క అనుభవం, సాతాను యొక్క మనస్తత్వం మన జీవితంలో ఉంటుంది. అదే మనకు బలహీనత, అదే మన బలహీనత. సాతాను యొక్క వైఖరి, సాతాను యొక్క మనస్తత్వం, సాతాను యొక్క ఆలోచనలు మన జీవితంలో ఉంటున్నాయి. అవే మన బలహీనతలు. ఆ బలహీనతల్లో కూడా ప్రభు ఆ బలహీనతను తీసివేసి తన శక్తిని పరిపూర్ణం చేసి మనల్ని బలపరిచేవాడుకుంటున్నాడు. ఇది నాలుగో మాట. ఇక ఐదో విషయాన్ని చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండో అధ్యాయం ఏడో వచనం చివరిలో సాతాను యొక్క దూతగా ఉంచబడెను. సాతాను యొక్క దూతగా ఉంచబడెను అంటే సాతాను యొక్క దూత, సాతాను యొక్క దూత అంటే సాతాను చెప్పేవన్నీ చేసేటి, సాతాను ఏం చెబుతుందో చేసేది. మన దేహం ఎలాంటిదంటే సాతానుకి లోబడింది. సాతాను యొక్క సాతాను యొక్క మాటలకు లోబడి సాతాను యొక్క అనుభవంలో ఉన్నటువంటిది మన యొక్క దేహం. అయితే సాతాను యొక్క మాటల్లో, సాతాను యొక్క మాటలకు లోబడినటువంటి మన జీవితమే ఒక బలహీనత. అంటే సాతానుకు లోబడటమే మన బలహీనత. సాతాను యొక్క దూతగా ఉంటున్నామంటే సాతానుకు లోబడుతున్నామని అర్థం. ఆ యొక్క బలహీనతల నుండి, ఆ బలహీనతల్లో ఉన్నప్పుడు క్రీస్తు శక్తి మనకు పరిపూర్ణమై ఆ బలహీనతలన్నిటి నుండి కూడా విడుదలిచ్చేవాది విడుదలిస్తుంది. కొంది ఒకటి ముళ్ళు ఉండ ఆ బల ముళ్ళు బలహీనత బలహీనపరుస్తుంది, ఆ బలహీనత నుంచి విడుదలిస్తుంది శక్తి పరిపూర్ణం చేసి. రెండు, హెచ్చించబడుతున్నటువంటి జీవితం ఉంది, ఆ జీవితానికి క్రీస్తు శక్తి పరిపూర్ణమై హెచ్చించబడుతున్న జీవితం నుండి విడుదలిస్తుంది. మూడు, నలగొట్టబడినటువంటి నలిగిపోయినటువంటి అనుభవం ఉంది, నలిగిపోయిన అనుభవం నుండి ఆ యొక్క క్రీస్తు శక్తి పరిపూర్ణం అవటం ద్వారా విడుదల పొందుతున్నాం. నాలుగు, సాతాను యొక్క స్వభావం ఏదైతే ఉందో, మనస్తత్వం ఏదైతే ఉందో ఆ బలహీనతను బట్టి సాతాను యొక్క ఆ స్వభావం అనే బలహీనత మనలో ఉండటం ద్వారా క్రీస్తు శక్తి మనలో రావడం ద్వారా బలహీనత పోతుంది. ఐదోదిగా సాతాను యొక్క దూత అంటే సాతాను యొక్క అనుభవం, సాతాను యొక్క దూతనని మనం చూస్తూ వచ్చాం ఇంతకుముందు చెప్పండి. ఈ అనుభవం కూడా ఈ యొక్క బలహీనత మనలో ఉంటుంది. అంటే సాతాను యొక్క జీవితం, సాతాను యొక్క లోబడినటువంటి జీవితం మనలో ఉంటుంది. ఇది ఒక బలహీనత. ఈ బలహీనతలన్నింటిలో కూడా క్రీస్తు శక్తి మనకు పరిపూర్ణమై ఈ బలహీనతలన్నిటి నుండి విడుదలిచ్చేసి ఏం చేస్తుంది? మనల్ని బలపరిచేదుకుంటుంది. ఈ ఉదయకాలం పడకలు మించలాడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో ఈ పునరుద్ధానపు రోజు ప్రభు ప్రభు మందిరానికి కళ్ళకు మునుపు మనం బలహీనతల్లో కలిగిన వారు ముళ్ళుగా కానీ, హెచ్చించబడేది కానీ, నలగొట్టబడిన అనుభవం కానీ, సాతాను యొక్క మనస్తత్వం కానీ, సాతానికి లోబడినటువంటి అనుభవం కానీ, ఈ బలహీనతలు మనలో ఉండ క్రీస్తు తన శక్తి ద్వారా ఈ బలహీనతలన్నిటి నుండి మనకు విడుదలిచ్చి తన శక్తిని మనలో పరి పరిపూర్ణంగా ప్రవహింపజేసినందుకు ఈ ఉదయకాలం మందిరానికి వెళ్ళి మనం మందిరంకి వెళ్ళి మనం ఆరాధించాలి. వెళ్ళక మునిపే ఈ ఉదయకాలం పడకల మించి పడకల మించి లేకడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మనం ప్రభుని, దేవా ఈ యొక్క ఐదు వందల బలహీనతలో నుంచి నన్ను విడిపించి నీ పరిపూర్ణమైన శక్తి నాకు అనుగ్రహించే ప్రభుని ప్రభుని ఆరాధించే వారు ఉందాం. అట్టి ఆరాధన మనం చేయనట్లు ప్రభు మనకి సహాయం చేయను కాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యాన్ని నీరు కట్టి ఫలం చేసి మా జీవితాల్లో ఏదంతర అనుభవం కలిగినటువంటి బలహీనత నుంచి విడిపించారని నమ్ముతున్నాం. విడిపించి మీ శక్తి మాకు పరిపూర్ణం చేస్తున్నారని నమ్ముతున్నాం. పరిపూర్ణం చేయబడిన ఈ శక్తి ద్వారా మేము ఎంతో ఆశీర్వాదం పొందుకునే వారిగా సిద్ధపరిచి, ప్రతిరోజు మీ కృప ద్వారా ఈ శక్తిని పొందుకుంటూ ముందరకు వెళ్ళేవారుగా ఈ ఐదంతర బలహీనతల నుండి మమ్మల్ని విడిపించమని ప్రార్థన చేస్తూ, ఈ ఉదయకాలం పడకల మించాలంటున్న ప్రభు యొక్క కృపావర్తన వింటున్న మా జీవితాల్లో ఎన్నో మేలు ఆశీర్వాదాల మీద దయచేసి మహిమ పొందమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారు, మన ప్రభు యేసు క్రీస్తు ప్రభు యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభావందనములు. ప్రైజ్ the lord.